వర్ధిల్లాలి రెండవ ఏఎన్ఎంల ఐక్యత, వర్ధిల్లాలి రెండవ ఏఎన్ఎంల ఐక్యత, పరిష్కరించాలి రెండవ ఏఎన్ఎంల సమస్యలను, అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలను. AITUC AITUC.
జిందాబాద్, జిందాబాద్.
రెండవ ఏఎన్ఎంల సమస్యల పరిష్కారానికై మేము గతంలో అనేక పోరాటాలు నిర్వహించి AITUC ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిహెచ్ గారు ఒక త్రిసభ్య కమిటీ వేసి రెండవ ఏఎన్ఎంల సమస్యల పరిష్కారానికి కమిటీ వేస్తున్నాం. కమిటీ ద్వారా వాళ్ళ సమస్యల రెగ్యులరైజేషన్ కానీ లేదంటే గ్రాస్ శాలరీ కానీ ఇతర అనేక అంశాలపైన, డ్యూటీ విషయాలపైన, యాప్స్ విషయాలపైన, అన్ని విషయాలపైన వీళ్ళ సమగ్రమైన రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి గ్రాస్ శాలరీ రావడానికి తప్పకుండా కృషి చేస్తామని చెప్పి వారు ఇంతకుముందు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే మేము సమ్మెను గతంలో విరమించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ మధ్యకాలంలో ఆందోళన కార్యక్రమాలు ఆపడం, తర్వాత వాళ్ళ అధికారులను కూడా మేము టచ్ చేయలేదు. కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయింది, కొత్త ప్రభుత్వం కూడా వచ్చినటువంటి సందర్భంలో గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 100% గ్రాస్ శాలరీ కానీ లేదంటే మిగతా అన్ని సమస్యలపైన ఒక కమిటీ వేసిన కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఆ కమిటీ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాన్ని వెంటనే కమిటీ సమావేశం ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్ట్ రాసి పంపించాలని చెప్పి మేము ఈరోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకోసం ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చినటువంటి సందర్భంలో వారితో అనేక విషయాలు కూలంకషంగా మాట్లాడడం జరిగింది. వారు వెంటనే అంటే బహుశా సోమవారం మంగళవారం హెల్త్ మినిస్టర్ గారితో మీటింగ్ కూడా ఉందంట. ఆ మీటింగ్లో కూడా ఈ విషయాలపైన చర్చిస్తాం. అట్లాగే ఈ సమస్యల పరిష్కారం కోసం చేసినటువంటి కమిటీ సమావేశం కూడా ఏర్పాటు చేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ రాసి పంపిస్తామని చెప్పడం జరిగింది. వారికి మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే వెంటనే, ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా మేము ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. గత అనేక సంవత్సరాలుగా అన్యాయానికి గురైనటువంటి సెకండ్ ఏఎన్ఎంలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వారికి వెంటనే న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎం సంబంధించినటువంటి లీడర్స్ అందరూ కూడా AITUC ఆధ్వర్యంలో వచ్చి మన డిహెచ్ గారిని కలవడం జరిగింది. విషయం ఏంటంటే, ఏదైతే గత ఆగస్టు నెలలో చేసినటువంటి సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెకు సంబంధించి మాకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో హామీలు నిలబెట్టాలని 100% గ్రాస్ శాలరీ గురించి వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి సంబంధించి ఇమీడియట్లీగా ఒక సమావేశం ఏర్పాటు చేయించి ఆ రిపోర్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి అని ఏఐటీయూసీగా మేము డిహెచ్ గారిని కోరటం జరిగింది. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏరియల్స్ ఏదైతే ఉన్నాయో ఏరియల్స్తో పాటు మేము సమ్మె చేసిన తర్వాత 4 కొత్త యాప్లు రావడం జరిగింది. ఈ 4 కొత్త యాప్లు కూడా మేము సమ్మె చేసినప్పుడు పనిభారం తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఇంకా పెంచుతున్నారు కానీ తగ్గించడం లేదని చెప్పేసి అని చెప్పడం జరిగింది. వీటన్నిటి మీద కూడా కులకోశంగా చర్చిద్దామని చెప్పేసి అని సార్ తెలియజెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఎవరైతే ఈ సెకండ్ ఏఎన్ఎంస్ ఉన్నారో వీళ్ళు 16 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఈ సెకండ్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో ఈ సెకండ్ ఏఎన్ఎంస్ని బేషరతుగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి మంత్రుల్ని అదేవిధంగా సీఎం గారిని కూడా కలవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రస్తుతం ఇచ్చేటువంటి హామీ ఉందో ఈ హామీని నిలబెట్టుకోవడానికి కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత, పరిష్కరించాలి సెకండ్ ఏఎన్ఎంల సమస్యల్ని, పరిష్కరించాలి సెకండ్ ఏఎన్ఎంల సమస్యల్ని, నెరవేర్చాలి ఇచ్చిన హామీలను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. నెరవేర్చాలి, నెరవేర్చాలి.